హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ దర్శి పట్టణ ఎల్పీ రోడ్డులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీటింగ్లో దర్శి నియోజకవర్గ దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపశెట్టి పిచ్చయ్య మాట్లాడుతూ, సంక్షోభాలు సృష్టించి ప్రజల కష్టాలు పాలు చేయడం, వాటిని చూసి పైశాచిక ఆనందాన్ని పొందడం జగన్ నైజం. తన ఐదేళ్ల పాలనలో జగన్ ఇలాంటి ఎన్నో పైశాచిక ఆనందాలు పొందాడు. ఇలా తన వికృత చేష్టలతో విద్యుత్ రంగాన్ని కూడా సంక్షోభంలోకి నెట్టేశాడు. పదమూడు సార్లు విద్యుత్ ఛార్జీలను పెంచి ప్రజల నెత్తిన మోయలేని భారాన్ని వేశాడు. అవకతవకలు, అవినీతితో విద్యుత్ రంగాన్ని కకలావికలం చేశాడు. ఈ నిజాలన్నిటిని దాచిపెట్టి ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ధర్నా చేయడానికి సిగ్గు లేకుండా సిద్ధమయ్యాడు. తుగ్లక్ లాంటి జగన్ చర్యలను తిప్పికొట్టడానికి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు అని అన్నారు. ఈ కార్యక్రమం ఒంగోలు పార్లమెంట్ టీడీపీ ఉపాధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, దర్శి నగర పంచాయతీ వైస్ చైర్మన్ గర్నిపూడి స్టీవెన్, కౌన్సిలర్లు ఇత్తడి దినకర్, బీసీ రెడ్డి, నీటి సంఘం డీసీ ఎలుగొండారెడ్డి, మాజీ సర్పంచ్ గొర్రె సుబ్బారెడ్డి, నీటి సంఘం అధ్యక్షులు మల్లి, దర్శి నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు పుల్లల చెరువు సత్యనారాయణ, టీడీపీ నాయకులు సాని సుబ్బయ్య, I TDP Anji, Shubhani, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉన్నప్పుడు ఏమన్నా ఒక మంచి పని చేసావా? ఎన్ని హామీలు ఏమన్నా నెరవేర్చావా? ఎక్కిన వెంటనే సిపిఎస్ రద్దు అన్నావు, చేసావా? మద్యపాన నిషేధం చేస్తా అన్నావు, చేసావా? దళితులు బీసీలు అందరూ నా బిడ్డలు అని అన్నావు, ఏం చేశావు నువ్వు? దళితులను చంపి డోర్ డెలివరీ చేసిన ఘనత నీకు దక్కింది. కాబట్టి మేము ఒకటే తెలుగుదేశం పార్టీ తరఫున మిమ్మల్ని కూటమి ప్రభుత్వం తరఫున ఒకే ప్రశ్న అడుగుతున్నాం, నీకు నిజంగా సిగ్గుంటే రేపు ఇలాంటివి పైశాచిక ఆనందం పొందే చర్యలు చేయొద్దు. ప్రజలు నువ్వు చేసిన విషయాన్ని తప్పుదు తిప్పికొట్టడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. నేను ఈరోజు చెప్తున్నా, మన జిల్లా అధ్యక్షులు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కానీ ఎమ్మెల్యే గారు కూడా ఉందా స్టేట్మెంట్ ఇచ్చారు, మీరు అనవసరంగా ధర్నాలు ఇవన్నీ చేయటం కాదు, ఏదన్నా ఉంటే డైరెక్ట్గా దర్శి గడియార స్తంభం సెంటర్లో బహిరంగ చర్చకు సిద్ధంగా రండి. మేమెంత పెంచాము, మీరేం చేశారు అంటే మీరే పెంచుకొని మీరు చెప్పిన దాన్ని పక్కదోలమడం అంటే అబద్ధాల్ని నిజాలుగా సృష్టించడంలో గత ప్రభుత్వంలో మీరు ఏ విధంగా చేశారో అలా చేయాలని ఇప్పుడు అనుకోవటం మీ తప్పు. అందుకే రాష్ట్ర ప్రజలందరూ మిమ్మల్ని ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీ ఉండకూడదనే ఉద్దేశంతో కేవలం పదకొండు సీట్లకే పరిమితం చేసి పారదోలిన సంగతిని గుర్తుపెట్టుకొని ప్రజల యొక్క నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. ఇలాంటి పైశాచిక ఆనందం పొందే చర్యలు చేయకూడదని చెప్పి దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.
చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఓర్చుకోలేక ప్రతిపక్ష పార్టీలు ఈ విధంగా ధర్నాలకి బందులకి పిలుపునిచ్చి ప్రజల్ని ఇంకా ఇబ్బంది గురి చేయడం తప్పించి దీనివల్ల వచ్చే ఉపయోగం లేదు. కరెంటు ఛార్జీలు అనేది గత ప్రభుత్వం పెంచినవి తప్పించి ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడినాడు ఎటువంటి పెంపుదల చేయలేదు. ఇంకా పింఛన్ల గురించి కూడా ఏదో మాట్లాడారు ఇందాక శాసనసభ్యులు గారు. గతంలో జరిగినటువంటి దొంగ పింఛన్ల ఏరివేత కార్యక్రమం జరుగుతుంది తప్పించి ఏ ఒక్క అర్హులకు కూడా ఇక్కడ పింఛన్లు తీసేయడం జరగలేదు. దర్శి నియోజకవర్గంలో కేవలం పార్టీ ఉనికి కాపాడుకోవడానికి చేస్తున్న కార్యక్రమాలు తప్పించి ఇదేమీ వేరే ఉద్దేశంతో చేస్తున్న కార్యక్రమం కాదు. ఇలాంటి ప్రోగ్రాంలు మానుకుంటే ప్రజలకి అందరికీ మంచిదని ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను.